Hi friends, welcome to cine family 2. Nuvvu nenu prema serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. ఈ సీరియల్ హీరోయిన్ పవిత్ర వినాయక్. పవిత్ర ఈ సీరియల్లో పద్మావతి క్యారెక్టర్లో చాలా చక్కగా నటిస్తూ తెలుగులో తన మొదటి సీరియల్తోనే మంచి సక్సెస్ను అందుకుంటుంది. పవిత్ర ఈ సీరియల్లోనే కాకుండా తమిళ్, కన్నడ సీరియల్లో నటిస్తూ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. అయితే రీసెంట్గా nuvvu nenu prema serial heroine Padmavati తన ఫ్యామిలీ బర్త్డే సెలబ్రేషన్ జరుపుకున్న ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో పద్మావతి చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా నైస్ అండ్ సూపర్ పిక్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా పద్మావతి ఫ్యామిలీ బర్త్డే సెలబ్రేషన్ జరుపుకున్న ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.